నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మన గత వీడియోలో ఈ వశీకరణంతోటి కుటుంబాలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాయనేది మనం ఆ వీడియోలో తెలుసుకున్నాం. మరి ఈ వీడియోలో ఈ వశీకరణాన్ని తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాలు, అలాగే పూర్వం పుస్తకాల్లో రాసినవి మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. అందులో కొన్ని పదార్థాలను కూడా వాళ్ళు వినియోగించడం జరుగుతుంది. అలాగే ద అది రివర్స్ అయితే, ఒకవేళ అది అవతల వాళ్ళకి పడని పక్షంలో అది రివర్స్ అయితే అవతల వాళ్ళ తాలూకా జీవితాలు కూడా ఏమైపోతాయి అనేవి కూడా మనకి పురాణాల్లో, పుస్తకాల్లో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో నిమ్మకాయలతోటి, పంచదారతోటి, బెల్లంతోటి ఇలా రకరకాలుగా చెప్తున్నారు చాలామంది. కానీ ఇవన్నీ కూడా సాధ్యమయ్యేనా? ఇప్పుడున్నటువంటి ఈ యుగంలో, ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో కూడా ఇంకా కూడా వశీకరణాలనేవి జరుగుతున్నాయా? అంటే కొన్ని విషయాల్లో మనం అంటే మనకొచ్చినటువంటి అంటే మనం జ్యోతిష్య పరంగా మన దగ్గరకొచ్చినటువంటి జాతకాలు ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత పాపం చాలామంది వచ్చి చాలా ఏడ్చుకుంటూ ఇటు తల్లులు, బిడ్డలు మా తండ్రి మా ఇంటికి రావట్లేదు అని వాళ్ళు ఎంతో బాధతోటి ఒకసారి జాతకాన్ని పరిశీలించండి. జాతకాలు చూసినప్పుడు తల్లిదండ్రుల జాతకాలు గానీ, పిల్లల జాతకాలు గానీ చాలా అద్భుతంగా, అమోఘంగా ఉంటున్నాయి. మరి ఎక్కడొస్తుంది సమస్య అని చూసుకున్నట్లయితే ఇంకా ఇప్పటికీ కూడా ఈ వశీకరణాలు ఇంకా ఉన్నాయా అనేది అప్పుడప్పుడు మనం కూడా నమ్మవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దీన్ని మనం పురాణాలుగా పరిశీలించి, పుస్తకాలన్నీ పరిశీలించి, అన్వేషించగా చాలా విషయాలు మనకి పరిగణలోకి తీసుకున్నట్లయితే మాత్రం ఈ పూర్వం మనకి ఈ పుట్టమన్ను, అలాగే ఈ జిల్లేడు పువ్వులు, అలాగే కొన్ని రకాలైనటువంటి పదార్థాలతోటి తయారు చేసినటువంటి ఒక మట్టి ముద్దని ఎవరైతే తమ మాట వినటము లేదు, ఎవరైతే తమ చాలా గొప్ప వాళ్ళుగా ఉన్నారు, డబ్బు ఎక్కువగా ఉంది, వాళ్ళని వశం చేసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి మన మాటలోకి తెచ్చుకున్నట్లయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా మనం కాజేసుకోగలం. అలాగే వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, ఇలా రకరకాలుగా వినియోగించుకునేవారట. ఇది పూర్వం, అంటే ఇది మధ్యలో అంతకు ముందు పూర్వం ఇది రాజులు వేరే రాజ్యంలో ఉన్నటువంటి సేనాధిపతులకు రాసి ఆ రాజ్యంలో జరుగుతున్నటువంటి విషయాలు, అంటే ఆ కోటకు సంబంధించినటువంటి విషయాలు, ఆ కోటలోకి ఎలా ప్రవేశించాలి, యుద్ధాలు ఎలా తయారు చే యుద్ధానికి ఎలా సన్నాహాలు అవ్వాలి, మనం ఏ టైంలో వెళ్తే యుద్ధాలు చేసుకోగలుగుతాం అని చెప్పి ఈ వశీకరణాన్ని ఉపయోగించుకొని అప్పట్లోనే వాళ్ళు వా-, ఆ వాళ్ళని అవతల వాళ్ళని వీళ్ళు దారికి తెచ్చుకొని వీళ్ళు యుద్ధానికి ముందుకు వెళ్ళడం అనేది జరిగేది. ఇప్పుడు ఇదంతా కూడా మనకి కొన్ని విషయాల్లోనే కొన్ని నమ్ముతుంటాము. పుస్తకాలు, టైంలు, పురాణాలు ఇవన్నీ కూడా మనకి జరిగిపోతూ, జరిగిపోతూ, జరిగిపోతూ ఇప్పుడు మనం ఉన్నటువంటి కంప్యూటర్ సైన్స్ యుగంలోకి అడుగుపెట్టాం. మరి ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లో, కొన్ని విలేజుల్లో, కొన్ని పట్టణాల్లో కొన్ని లక్షల మంది ఇంకా కూడా ఇప్పటికీ కూడా విశ్వసిస్తున్నారు ఈ వశీకరణాలు కోసం అంటే మాత్రం ఈ పదార్థాలు తయారు చేసిన వారికి కూడా చాలా భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే అవతల వాళ్ళకి ఎప్పుడైతే మనం ప్రయోగించామో అది ఎప్పుడైతే సఫలీకృతము కాలేదో అది వెంటనే రివర్స్ అయ్యింది అంటే మాత్రం అవతల వాళ్ళ కుటుంబంలో కూడా మరణాలు కూడా సంభవించే అవకాశాలు ఉండేవి అనేవి కూడా మనకి పురాణాల్లో కూడా తెలియజేయడం జరిగిందండి. అందుకనే చాలామంది వీటి జోలికి వెళ్ళేవారు కాదు. అలాగే కుటుంబంలోని ఎవరైతే ఇవి ప్రయోగిస్తారో వాళ్ళ కుటుంబంలోని సంతాన సమస్యలు అంటే వంశం అనేది ఉండదు చివరికి. ఇలాంటివి అమ్మేవారు గాని, ఇలాంటివి తయారు చేసేవారు గాని, ఇలాంటివి ఎవరి మీదైనా ప్రయోగించేవారు గాని వాళ్ళ కుటుంబంలోని వంశం అనేది ఉండదు అనే శాపము కూడా ఉండేది అనేది కొన్ని పురాణాలు పుస్తకాల్లో రాసి ఉన్నాయి. అవి కూడా మనం చాలా చక్కగా తెలుసుకున్నాం. నిజమా కాదా అవన్నీ పరిశీలించిన తర్వాత కూడా నిజమే అనే కొన్ని పరిశీలించడం కూడా జరిగింది. ఇదే కాకుండా ఇలా జరి చేసేటప్పుడు అవతల వ్యక్తులను మనం వశపరుచుకునేటప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడైతే మనకి అంటే ఇది అది ఒక రకమైనటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియ పూర్తి కాకుండా మధ్యలో ఆగిపోయినా సరే ఎవరి మీదైతే ప్రయోగించారో ఆ అవతల వ్యక్తులు కూడా మరణించేటువంటి సంభ సంఘటనలు కూడా చాలా జరిగేవి అని చెప్పి పురాణాల్లోని, పుస్తకాల్లోని కూడా మనకి చూడడం, చదవడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఇన్ని జరుగుతున్నంటే మనం ఎంత డెప్త్‌గా ఇందులోకి వెళ్ళడానికి కారణం కూడా చాలామంది ఈ మన దగ్గరికి జాతకాలు పరిశీలించడానికి వచ్చినప్పుడు, అవన్నీ చూసేటప్పుడు వాళ్ళు చెప్పుకునేటువంటి బాధలు గాని, ఎందుకంటే ఆ పిల్లలు ప్రతి ఇంట్లో కూడా నాన్న ఉదయం బయటికి వెళ్తే సాయంత్రం ఆరు గంటలకి నాన్న ఇంటికి రావాలి. నాన్న ఇంటికొస్తే మా కుటుంబం అంతా కూడా చాలా హ్యాపీగా సినిమాకెళ్ళొచ్చు. నాన్నకి పుస్తకాలకి డబ్బులు అడగొచ్చు. నాకు ఏదైనా తినడానికి, చాట్లు తినడానికి, పానీపూరీలు తినడానికి, బిర్యానీ తినడానికి నాన్నని డబ్బులు అడగొచ్చు. బట్టలు కొనుక్కోవాలి. రేపు నా బర్త్‌డే ఉంది. ఇలా పాపం పిల్లలు ఎన్నో ఆశలతోటి, ఎంతో సంతోషంతోటి ఎదురు చూస్తుంటారు. ఆరవుతుంది నాన్న ఇంటికి రాడు, ఏడవుతుంది నాన్న ఇంటికి రాడు, ఎనిమిదవుతుంది నాన్న ఇంటికి రాడు, తొమ్మిదవుతుంది నాన్న ఇంటికి రాడు, పదవుతుంది నాన్న ఇంటికి రాడు. అమ్మని అడిగితే అమ్మ కళ్ళంట నీరు తప్ప ఆ పిల్లలకి ఏమి చెప్పలేనటువంటి పరిస్థితి.
అప్పుడు ఆ పిల్లలు మెచ్యూరిటీ, మెచ్యూరిటీ మైండ్ వచ్చిన తర్వాత తెలిసేదేంటంటే, మా నాన్న మమ్మల్ని వదిలేశారు. మా నాన్న వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఇంకా మా నాన్న మా ఇంటికి రాడు అని ఎప్పుడు తెలుస్తుందో, ఆ పిల్లల తాలూకా మనసు ఎంత తల్లడిల్లిపోతుందో ఈ వశీకరణం చేసేవాళ్ళు కూడా గ్రహించాలి. మనం ఒకళ్ళ జీవితంలో మనం ఎంటర్ అయ్యి అవతల వాళ్ళ జీవితాన్ని మనం నాశనం చేస్తున్నాము అని మనం తెలుసుకున్నప్పుడు, రేపొద్దున్న మన జీవితంలో కూడా ఇలాంటి సంఘటన ఏదైనా జరిగితే తర్వాత మన పరిస్థితి ఏంటి? నా కూతురికి ఇలాంటి సంఘటన జరిగితే నా పరిస్థితి ఏంటి? నా కొడుక్కి ఇలాంటి సంఘటన జరిగితే నా పరిస్థితి ఏంటి అనేది కూడా మనకు మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ కూడా, ఎప్పుడూ కూడా ఒకరి జీవితంలోనే మనం వేలు పెట్టడం కానీ, ఒకరి జీవితాన్ని నాశనం చేయడానికి గానీ, ఒకరి జీవితాన్ని మనం లాక్కోవడానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఎందుకంటే మనం ఎంత సంతోషంగా అవతల వాళ్ళు బావుండాలని కోరుకుంటే పదింతలు మన కుటుంబం అంత చల్లగా ఉంటుంది. ఎప్పుడైతే మన అవతల వారి కుటుంబం ఎప్పుడు పాడైపోవాలి, ఎప్పుడు నాశనం అయిపోవాలని మనం ఎప్పుడైతే కోరుకుంటామో పదింతలు మన కుటుంబం కూడా నాశనం అయిపోతుంది. మన కుటుంబం కూడా పాడైపోతుంది. అందుకే అందరికీ చెప్తుంటాను, ఇలాంటి వాటికి ఎప్పుడు వెళ్ళకండి. ఒకళ్ళ జీవితంలో వేలు పెట్టకండి. ఒకళ్ళ తల్లి కన్నీరు మీరు ఆహ్, కిందకి బొట్టు వాల్చనివ్వకండి. అలాగే మరీ ముఖ్యంగా పిల్లల మనసులను బాధ పెట్టకండి. పిల్లల కళ్ళంట కన్నీరును కూడా బాధ పెట్టకండి. ఇలాంటివి చాలా చేస్తుంటారు. వశీకరణాలు అంటుంటారు. ఏదైనా అవ్వచ్చు. పెద్దవారిగా మగవారికి కూడా నేను చాలా చెప్పడం జరుగుతుంటది. భార్య, పిల్లలను బాధ పెట్టిన వారు ఎప్పటికీ కూడా తన జీవితంలో సంతోషంగా ఉన్నారు అనేటువంటిది ఎక్కడా కూడా ఏ కొసాన కూడా లేదు. మనం పిల్ల భార్య, పిల్లలు, అమ్మ, నాన్న సంతోషంగా ఉన్నాము అంటేనే మనం సంతోషంగా ఉన్నట్టు. వాళ్ళు ఏ రోజైతే బాధపడ్డారో, వాళ్ళు ఏ రోజైతే కళ్ళంట కన్నీరు కార్చారో, నాన్న వల్ల నా జీవితం, నా కెరియర్ నాశనం అయిపోయిందని పిల్లలు ఏ రోజు బాధపడ్డారు, నా భర్త వల్ల నా జీవితం నాశనం అయిపోయిందని ఏ భార్య బాధపడ్డదో, నా కొడుకు వల్ల నా త ఆహ్, నా తల్లిదండ్రులు కళ్ళంట కన్నీరు కార్చారో, ఆ కన్నీరు మంచిది కాదు. అలాంటి జన్మ కూడా మనకి వద్దు. మనకి చాలా చక్కగా పెళ్ళయింది, పిల్లలున్నారు, అమ్మ, నాన్న చాలా సంతోషమైన జీవితం. వేరే వాళ్ళ యొక్క జీవితాలతో ఆటలాడుకోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా సమంజసం కాదు. అలాగే అవతల వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, డబ్బు కోసమో, లేదంటే వ్యామోహం కోసమో, లేదంటే పరపతి కోసమో అవతల వారి జీవితంలో మనం వేలు పెడితే తర్వాత మన జీవితంలో కూడా భగవంతుడు వేలు పెడతాడు. ఒక్కసారి భగవంతుడు గాని మన జీవితంలో వేలు పెడితే, అది మంచిగా వేలు పెడితే అది మనం ఎక్కడికో తీసుకువెళతాడు. అదిగే మనం చేసే పాపాలను బట్టి మన భగవంతుడు మనకి చెడుగా గాని ఒక్కసారి గాని కళ్ళారా చేసావంటే మనం మళ్ళీ మన వంశ వంశం కూడా మళ్ళీ మనకి పుట్టగతులనేవి ఉండవు. అందుకే ఈ వశీకరణాల జోలికి ఎవ్వరు కూడా పోకండి. అలాగే ఎవ్వరి జీవితాలతో కూడా ఎవరు ఆడకండి. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడున్నటువంటి యుగంలో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా బావుండాలి. అందులో మనం ఉండాలి అనేది మాత్రం కోరుకోండి. జై శ్రీరామ్. ఇంకా ఈ వశీకరణం కోసం ఎందుకంటే ఈ వశీకరణ ఈ పదార్థాలనే కాకుండా ఈ వశీకరణంతోటి ఇప్పుడున్నటువంటి యువతలో కూడా చాలా మార్పులు సంభవిస్తున్నాయి. అవేంటి అనే విషయాల మీద కూడా మనం చాలా చక్కగా ఈ వశీకరణాలనేవి వ్యాపార సంస్థల మీద కూడా ఉపయోగిస్తున్నారు. అది కూడా ఎలా ఉపయోగిస్తున్నారు? ఏం చేస్తున్నారు? అవతల వాళ్ళ బిజినెస్‌లని ఎలా అట్రాక్ట్ చేసి లాక్కుంటున్నారు? అవతల వాళ్ళు ఎ ఎలా ఎలాంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు అనేటువంటి వీడియోలు కూడా మనం ఈ వీడియో తర్వాత వీడియో చేస్తున్నాం. అది కూడా మీరు త చాలా తప్పకుండా తెలుసుకోవాలి. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.